గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మన ఫాలోవర్స్ చాలామంది నన్ను గత చాలా రోజుల నుండి సమాశ్రయణం గురించి, అంటే చక్రాంకితాలు లేదా పంచ సంస్కారాల గురించి వీడియో చేయండి, వివరంగా అర్థమయ్యేలా వివరించి చెప్పండి అని అడుగుతున్నారు. అలాగే ఇతరత్ర రకరకాల దీక్షల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. ఈ సమాశ్రయణం గురించి గత రెండేళ్ల క్రితం అనుకుంటాను ఒక వీడియో అయితే చేసినట్టు జ్ఞాపకం నాకు మన ఛానల్లో ఉంది. కానీ అందులో కంప్లీట్గా డీటెయిల్డ్గా అయితే చెప్పినట్లేదు, జస్ట్ పరిచయం ఇచ్చాను అంతే. ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏమిటి వైష్ణవ దీక్ష, అలాగే ఇతరత్ర దీక్షల గురించి కూడా. ఎందుకంటే మన ఛానల్ వైష్ణవులు చూస్తారు, ఇతర చాలామంది చూస్తూ ఉంటారు, ఇతర సాంప్రదాయాల వాళ్ళు చూస్తారు, మామూలుగా హిందువులు అందరూ చూస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగానే నేను ఈ వీడియోలో వివరించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవి వినడం ఇష్టం లేని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ నుంచి స్కిప్ చేసేయండి. అంటే ఈ విషయాలు మనకు తెలియాల్సిన అవసరం లేదు, వీటి గురించి ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడికి స్కిప్ అయిపోండి. అంతేగాని ఈ వైష్ణవులు ఏమిటి, ఆ పూజలు చేయరు, ఈ పూజలు చేయరు అని ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు కామెంట్లు పెట్టకండి. పెట్టినా కూడా నేను పట్టించుకోను, రిప్లై ఇవ్వము. ఎందుకంటే ఆదిశంకర భగవత్పాదుల వారి కంటే పూర్వమే ఆళ్వారులు ఉన్నారు. ఆదిశంకరాచార్య స్వామి వారి కంటే పూర్వం నుండే అనాదిగా వైష్ణవ సాంప్రదాయం లేదా భాగవత సాంప్రదాయం ఉంది. కాబట్టి తిక్క కామెంట్స్కి రిప్లైలు ఇవ్వను. నేనైతే చూస్తానంటే డిలీట్ కూడా చేసేస్తాను. ఈ వీడియో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మనకు తెలియాలి, తెలుసుకోవాలి అనుకునే జిజ్ఞాసుల కోసం మాత్రమే, మిగతా వాళ్ళు ఇక్కడికి స్కిప్ అయిపోండి. సరే, ఇప్పుడు నేను వీడియో విషయానికి వచ్చేస్తా. బయటకు మాట్లాడుకునే రకరకాల పిచ్చి మాటలు, పిచ్చి ప్రచారాలు, పిచ్చి ప్రేలాపనలు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, వాటితో పని లేదు. మనకు కావాల్సింది ఏమిటి? సబ్జెక్ట్ నాలెడ్జ్ కావాలి. ఏది ఎందుకోసం అనే ఒక విషయాన్ని ఒక విశ్లేషణ క్లియర్గా అందిస్తే జనాలకు చక్కగా అర్థమైపోతుంది, అది సరిపోతుంది. మనందరికీ అండి స్వాభావికంగా దేవుడి మీద శ్రద్ధ కలుగుతుంది, రకరకాల దేవీ దేవతల మీద కూడా శ్రద్ధ కలుగుతుంది. ఈ శ్రద్ధ కలగడానికి కారణం ఏమిటి అంటే పూర్వజన్మ సుకృతం. పూర్వజన్మల్లో మన గుణాలు లేదా మనం చేసిన సాధనలు, మన పుణ్యము, మన తపస్సులు ఏవో ఉంటాయి, చేసి ఉంటాం కదా మనము. తదనుగుణంగానే మనిషికి రకరకాల దేవతల పైన రకరకాల పూజలు, ఆచార వ్యవహారాలు, ఉపాసనలు, ఆరాధనలు వీటిపైన శ్రద్ధ కలుగుతుంది. ఈ శ్రద్ధ కలగడానికి కారణము కొంత వెనుకటి జన్మలలో చేసుకున్నదైతే, కొంత మనము ఏ సమాజంలో బ్రతుకుతూ ఉన్నామో మన చుట్టుపక్కల పరిసరాలు మనల్ని ప్రభావితం చేస్తాయి. కొన్ని రకాల ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు అనేవి మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నప్పుడు ప్రాంతీయంగా ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకి తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అక్కడ ఉండే కొన్ని ఆచారాలు, కట్టుబాట్ల మధ్య పెరగడం వలన అవి ప్రభావితం చేస్తాయి. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కొన్ని ఇట్లా అనమాట. ప్రాంతీయంగా మన పరిసరాలను అనుసరించి కొన్ని కొన్ని ఆచారాలు, వ్యవహారాలు, కట్టుబాట్లు మనల్ని ప్రభావితం చేస్తాయి.
కొన్ని మనం ఆ పరిసరాల్లో అంటే తద్విరుద్ధమైన పరిసరాల్లో ఉన్నా కూడా మానసికంగా మన శ్రద్ధ ఇంకో దేని మీదకో వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే పూర్వజన్మలో మనం చేసుకున్నది మన వెంట వస్తుంది కదా, అదన్నమాట. ఉదాహరణకి ఒక కుటుంబాన్ని తీసుకుంటే ఆ కుటుంబము లేదా ఆ ఇంట్లో వాళ్ళవి ఆచార వ్యవహారాలు, పద్ధతులు, తీరుతెన్నులు అన్నీ కూడా ఒక విధంగా ఉంటే తద్విరుద్ధంగా ఆ ఇంట్లో అసలు ఎవ్వరికీ లేనట్టు, గతంలో ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో పాటించింది కూడా అసలు ఆ కుటుంబానికి ఆ ఇంట్లో వాళ్ళకి సంబంధం లేని ఎవరో ఒక దేవీ దేవతలు ఎవరిపైకో ఆ ఇంట్లో పుట్టిన ఒక పిల్లవాడుకు పిల్లకు మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు నేర్పలేదు, అలాంటి ఆచారం కూడా చుట్టుపక్కల లేదు, మరి వీళ్ళకి ఎలా వెళ్ళిపోయింది అంటే పూర్వజన్మలో చేసుకున్నది కంటిన్యూషన్గా వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్తాడనమాట, ఆయా దేవతల పట్ల మనుషులకి శ్రద్ధ కలుగుతూ ఉంటుంది, ఈ శ్రద్ధని కలిగించేవాడను కూడా నేనే అని చెప్తాడు. ఆ భక్తులు ఏమైనా ఆ దేవతలను వరాలు అడిగితే ఆ దేవతలకు ఆ వరాలు ఇచ్చే శక్తిని అనుగ్రహించేవాడిని కూడా నేనే అని కూడా చెప్తున్నాడు. అర్జునుడు అడుగుతాడు, స్వామి ఎవరైనా సరే నిన్ను ఆరాధించి లేదంటే ఆయా దేవీ దేవతలైనా సరే ఆరాధించి చివరిలో సిద్ధిని పొందకుండానే మరణిస్తే వాళ్ళ గతి ఏమిటి అంటే స్వామి చెప్తాడు కదా, వారి సాధన చెడదు, ఎక్కడికి సాధన ఆపారో తర్వాత ఇంకో కుటుంబంలో పుట్టి పుట్టిన దగ్గర నుండి ఆ సాధన కంటిన్యూ చేసేసి ఆ జన్మలో తరిస్తారు. సాధన ఎప్పటికీ కూడా వ్యర్థంగా చెడదు అని కూడా పరమాత్ముడు అర్జునుడితో చెప్తాడు భగవద్గీతలో. సరే, మొత్తానికి మనకి ఏమర్థమైంది? భక్తికి కారణము పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యము లేదా తపస్సు కొంత, ఈ జన్మలో సత్సంగము లేదా సంస్కారాలు, చుట్టుపక్కల పరిసరాల ప్రభావము కొంత, ఇవి కలుపుకొని మనుషులకి ఆయా దేవీ దేవతల పట్ల లేదా భగవంతుడి యందు శ్రద్ధా భక్తులు ఏర్పడతాయి. ఇక్కడికి మీకు క్లియర్ అయింది కదా. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక దైవం పట్ల బాగా ఆకర్షణ లేదా శ్రద్ధ ఏర్పడింది అనుకోండి. ఆరంభంలో ఉండడానికి సహజంగా ఫలితాలు ఆశించి పూజ చేయడం ప్రైమరీ స్టేజ్లో అందరిలాగే చేస్తారు కాబట్టి రకరకాల పూజలు, రకరకాల దేవీ దేవతలను ఆయా పండుగలు వచ్చినప్పుడు, పుణ్యతిథులు వచ్చినప్పుడు పూజించడము, దేవాలయాలకు వెళ్ళడము, వ్రతాలు లాంటివి చేయడము, చేసి కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా సహజంగా చేస్తూ ఉంటారు అనమాట. చేయగా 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 ఈ సాధన కాస్త ఒక దశకి వచ్చాక, అంటే సాధన కాస్త ముదిరి పాకాన్ని పడిన తర్వాత వీళ్ళకి ఏమవుతుందంటే ఎంతమంది దేవీ దేవతలకు పూజ చేస్తున్నా మనసు ఎప్పుడు కూడా ఒకళ్ళ మీదకే పెడుతూ ఉంటుంది. అలా కొందరికి బై బర్త్ వస్తుంది, కొందరికి మధ్యలో కలుగుతుంది అనమాట. ఎవరో ఒక్కరి మీదకి మనసు వెళుతూ ఉంటుందన్నమాట. ఎంతమంది దేవీ దేవతలు ఉండనివ్వండి, ఎన్ని పూజలు, ఎన్ని రకాల వ్రతాలు, ఎన్ని సాధనా మార్గాలు ఉండనివ్వండి, వీళ్ళ మనసు ఎప్పుడు కూడా ఒకదానికే పట్టుకొని అటే ఆకర్షితం అవ్వడం అనేది ఆరంభం అవుతుంది అనమాట.
ఉదాహరణకి ఒక వ్యక్తి మనస్సు రాముడి మీదకే వెళ్ళిపోయింది అనుకోండి, నిరంతర రామనామము, రామాయణం చదువుకోవడము, రాముడికి పూజ, రాముడిని స్మరించుకోవడము, రామాయణం తలుచుకోవడము, లెగిస్తే రామ, కూర్చుంటే రామ, నడిస్తే రామ, పడుకుంటే రామ, ఇంకా రామమయంగా జీవితం అయిపోయింది అనుకోండి. ఎన్ని రకాల దేవీ దేవతలున్నా కూడా మనసు అటువైపు పోకుండా నిరంతరము మనసుని రాముడు ఆకర్షిస్తున్నాడు అనుకోండి. ఎవరికైనా సరే ఆ స్థితి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి అల్టిమేట్ గోల్ ఏమై ఉంటుంది? రాముడిని పొందడం అల్టిమేట్ గోల్ అయి ఉంటుంది కదా. రాముడి చేత ఇతడు బాగా ఆకర్షించబడుతున్నాడు. ఇతడి మనస్సు ఆత్మ ఇప్పుడు ఆ రాముడిని పట్టుకోవాలి, రాముడిని పొందాలి అనే ఆరాటం మొదలైపోయింది. ఇతరాత్ర దేని మీద కూడా శ్రద్ధ లేదు. రకరకాల పూజలు చేసి రకరకాల దేవీ దేవతలను ఆరాధించి ఏదో ఫలితాలు పొందాలి ఈ కోరిక పోయింది. ఒకప్పుడు చేసినా సరే ఇప్పుడు మనసు నిరంతరం రాముడి మీదకు లాగుతుంది అనమాట. అలాంటి స్థితి సాధకుడికి వచ్చిన తర్వాత ఆ సాధనకు ఒక స్థిరత్వం కావాలి. ఆ సాధన నిన్ను గమ్యాన్ని చేర్చడానికి ఒక సరైన సరళమైన మార్గము కావాలి, అంటే సరైన గైడెన్స్ కావాలి. మనస్సు నిష్ఠ ఒక రూపం మీద నిలబడిన తరువాత ఆ రూపాన్ని నీవు అందుకోవాలి లేదా పొందడం కోసము, ఆ గమ్యాన్ని నీవు చేరడం కోసము నీకంటూ ఒక శిక్షణ లేదా సాధన అనేది చాలా అవసరం. అలాంటి స్థితి వచ్చిన తర్వాత నీకు ఒక సాధన, ఒక శిక్షణ, ఒక ఆచార్యుడు లేకపోతే ఏమవుతుందంటే మనసు అందరూ చెడగొట్టడానికి మొదలు పెట్టేస్తారు. ఒకరు ఒక రకంగా చెప్తారు, ఇంకొకరు దాన్ని ఒక రకంగా చెప్తారు. ఆకాశంలో మేఘం చిన్న భిన్నమైనప్పుడు తునకలు తునకలకి ఎలా కనపడుతుందో అట్లాగా మనసు చిన్న భిన్నమైపోతుంది. నీ మనస్సు ఒక దైవాన్ని, ఒక రూపాన్ని పట్టుకొని ఇది నాకు చాలా ప్రియమైనది, అన్యమేది నాకు వద్దు అని మనస్సు పరిపరి విధాల అటువైపే పోయి ఆకర్షించబడుతున్నప్పుడు దానికి స్థిరత్వము, దాన్ని పొందడానికి ఒక మార్గము, గమ్యము చేరడము కోసము ఒక శిక్షణ అనేది చాలా అవసరం. ఆ స్థితికి సాధకుడు వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీక్ష అనేది తీసుకోవాలి. ఈ దీక్షలు వైష్ణవ, శైవ, శాక్తయ, గణపత్య, సౌర అన్ని సాంప్రదాయాల్లో ఉన్నాయి. మీ మీ అభిరుచులని అనుసరించి. లేదు మనసు నిరంతరం శివుడి మీదకే పెడుతుందండి. అక్క మహాదేవి, శ్రీశైలం మల్లమ్మ వీళ్ళకి మనసు రేయింబవుళ్ళు శివలింగం మీదకే వెళ్ళేది అనమాట. ఇక రెండోది ఏం పట్టేది కాదు. ఈ రోజు ఆ వ్రతము, ఈ రోజు నవరాత్రులు, ఇవాళ కృష్ణాష్టమి, రేపు రామనవమి, ఎల్లుండి ఇంకొకటి, ఏది పట్టేది కాదు. రేయింబవుళ్ళు మనసును శివుడు ఆకర్షించడం. ఆ స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే శుభ్రంగా లింగధారణ చేసి పంచాక్షరి మంత్రం తీసుకొని శివుడికి అంకితం అయిపోయారు. ఒక క్లారిటీ, నాకు శివుడు అంటే ప్రేమ, నేను శివుడిని పొందాలి, కైలాసానికి వెళ్ళాలి, కైలాసం నాకు పరమప్రాప్యం. ఒక క్లారిటీ తోటి ఒక గమ్యాన్ని, ఒక స్పష్టమైన ఆధ్యాత్మిక లక్ష్యాన్ని ఏర్పరచుకొని వాళ్ళ దారిలో వెళ్ళారు. అలాగే కొందరికి రాముడి మీద పిచ్చి ప్రేమ ఉంటుంది, రే బౌలు రామనామి. కొందరికి కృష్ణుడి మీద పిచ్చి ప్రేమ ఉంటుంది, లేగిస్తే కృష్ణ, కూర్చుంటే కృష్ణ, పడుకుంటే కృష్ణ, ఎప్పుడూ కృష్ణుడే కావాలి. ఇంకొందరు సాధకులకి నరసింహస్వామి, శ్రీ మహావిష్ణువు, అర్చావతారాలైన వెంకటేశ్వర స్వామి, రంగనాథ స్వామి, వరదరాజస్వామి ఇత్యాది పెరుమాళ్ళు, ఇలాగ వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సాధనని లేదా తపస్సుని అనుసరించి ఈ జన్మలో ఏర్పడిన సంస్కారాలు లేదా సత్సంగాన్ని అనుసరించి వాళ్ళ మనస్సు ఏదో ఒక రూపాన్ని పట్టుకోవడం ప్రయత్నం చేసిన తర్వాత అది స్థిరమవ్వడానికి, ఆ రూపాన్ని నువ్వు పొందడానికి, ఆ బాటలో నువ్వు వెళ్ళడానికి శిక్షణ కోసము నీకు ఒక మంత్రదీక్ష లేదా ఒక సాంప్రదాయంలో సాగిపోవడము, ఒక ఆచార్య పరంపరలో నేర్చుకోవడము. నేర్చుకుంటే ఏమవుతుందంటే శతప్రజ్ఞుడవయి ఆ అందులో నువ్వు స్థిరంగా నిలబడగలుగుతావు. వీటి కోసము ఒక పర్టికులర్ ట్రైనింగ్ అవసరం. ఆ ట్రైనింగ్కి దీక్ష అని పేరు. శాక్తేయ సాంప్రదాయంలో కూడా అంతే. శాక్తేయ దీక్ష అంటే బాలామంత్రం నుండి విపరీతంగా మనసు అమ్మవారి మీదకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. వారికి అమ్మవారి అల్టిమేట్ గోల్. వాళ్ళకి బాలామంత్రం నుండి స్టెప్ బై స్టెప్ వాళ్ళకు ఒక సాధనా మార్గం ఉంటుంది. ఒక్కొక్కటి ఇన్ని జపాలు చేసి కొన్ని నియమాలు పాటించిన తర్వాత రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి ఇట్లాగా వాళ్ళకి స్టెప్ బై స్టెప్ మంత్రాలు ఇచ్చేసి ఆ విధంగా శ్రీ విద్యలో ఆ సాంప్రదాయంలో సాగిపోతూ ఉంటారు శాక్తేయ సాధన అది. అలాగే విష్ణువు లేదా విష్ణువు అవతారాలపైన విశేషమైన ప్రేమ, శ్రద్ధ, ఆకర్షణ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు వైష్ణవ దీక్ష తీసుకుంటారు. అంటే వాళ్ళకు క్లారిటీ ఉంటుంది, నా జీవితము శ్రీహరికి అంకితము, కృష్ణుడికో రాముడికో నా జీవితం నేను అంకితం, ఈ రూపానికి అంకితం, ఈ రూపాన్ని నేను ప్రేమిస్తున్నా, ఈ రూపాన్ని నేను పొందాలి, ఈ రూపమే నాకు పరమ గమ్యము. ఈ భావనకు వచ్చిన సాధకులకి లేదా భక్తులకి దీక్ష అవసరం. ఈ దీక్షా మార్గాల్లో కూడా వైష్ణవ సాంప్రదాయంలో కూడా రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి. రామానుజ సాంప్రదాయము, మధ్వ సాంప్రదాయము, వల్లభ సాంప్రదాయము, నింబార్క సాంప్రదాయము, గౌడీయ సాంప్రదాయము, ఇలా రకరకాల సాంప్రదాయాలు వైష్ణవ సాంప్రదాయాలు కూడా ఉత్తరాది దక్షిణాది ప్రాంతాల్లో మనకు కనపడతాయి. ఇవన్నీ కూడా వైదికమైనవే, ఇవన్నీ కూడా అనాది నుండి గురు పరంపర కలిగినవే. వీటిలో మొదటిది ఇతరతర వైష్ణవ సాంప్రదాయాలకు తల్లి వంటిది శ్రీ వైష్ణవ సాంప్రదాయం. ఎవరికి ఆ శ్రీహరి పైన, శ్రీ మహావిష్ణువు లేదా ఆయన అవతారాలపైన విశేషమైన శ్రద్ధ, ప్రేమ, భక్తి ఉంటాయో ఆ మార్గంలోనే వెళ్ళాలి, హరిని పొందడమే నా జీవితానికి పరమ లక్ష్యము అని ఏ సాధకులు భావిస్తారో ఆ సాధకులు వైష్ణవ సాంప్రదాయ దీక్ష తీసుకోవడానికి అర్హులు. గురు పరంపరాదిలో చక్కగా సాధన చేసుకోవడం కోసం వైష్ణవ దీక్ష లేదా పంచ సంస్కారాలు, చక్రాంకితాలు లేదా సమాశ్రయణం అని కూడా అంటారు అన్నమాట. ఆ దీక్ష తీసుకొని నియమబద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తూ నీవు ప్రేమించిన ఆ భగవంతుడి గురించి ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఆ పరంపరలో వచ్చిన భాగవతోత్తములు లేదా భక్తులు లేదా ఆళ్వారులు అయితేనేమిటి, ఆచారులు అయితేనేమిటి, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చేసిన తపస్సు లేదా సాధన, వారి భక్తి ప్రపత్తులు, వారి వినయ విధేయతలు, పరమాత్మ పట్ల వాళ్ళకున్న విశేషమైన ప్రేమ, వాళ్ళు మనకు అనుగ్రహించిన గ్రంథాలు లేదా భాష్యాలు లేదా దివ్య ప్రబంధాలు లేదా అన్నమాచార్య స్వామి లాంటి మహానుభావుల సంకీర్తనలు, ఇవన్నీ కూడా మనము చక్కగా నేర్చుకొని భగవంతుడిని ఇంకా లోతుగా అర్థం చేసుకొని భగవంతుడికి ఆ సాధనా మార్గంలో ఇంకా దగ్గరై నీవు ప్రేమించిన ఆ భగవంతుడిని పొందడం అనేది ఈ సమాశ్రయణం లేదా పంచ సంస్కారాల పరమ లక్ష్యము. ఇతరత్ర వైష్ణవ సాంప్రదాయాల లక్ష్యం కూడా అదే. రకరకాల ప్రాంతాల్లో రకరకాల వైష్ణవ సాంప్రదాయాలు ఉన్నాయి. గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాల్లో వల్లభ లేదా పుష్టి సాంప్రదాయం ఉంటుంది. తూర్పు బెంగాల్, ఒరిస్సా ప్రాంతాల్లో గౌడీయ వైష్ణవ సాంప్రదాయం ఉంటుంది. ఉత్తరాది అంటే యూపీ, మధ్యప్రదేశ్ అటువైపున ఈ బృందావన సాంప్రదాయం ఉంటుంది, నింబార్క సాంప్రదాయం ఉంటుంది. ఇలాగా ఆయా ప్రాంతాల్లో ఆయా వైష్ణవ సాంప్రదాయాలు ఉన్నాయి. చక్కగా పరమాత్మని రాముడు, కృష్ణుడు, శ్రీమన్నారాయణుడు ఎవరినైనా సరే విష్ణువు లేదా ఆయన అవతారాల్లో మనం ఏ రూపాన్ని పట్టుకుంటే ఆ రూపాన్ని పొందడము కోసము మనం చేసే సాధనా మార్గం, మనం వెళ్ళాల్సిన లేదంటే చేరాల్సిన గమ్యానికి శిక్షణ తీసుకోవడం కోసం ఒక వైష్ణవ సాంప్రదాయాన్ని తీసుకొని దాన్ని చక్కగా పాటించి ఆ సాధనా మార్గాన్ని విడిచిపెట్టకుండా గమ్యాన్ని చేరడం అనేది ఇది సాంప్రదాయాల లేదా దీక్షల పరమ లక్ష్యం అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలిసి తెలియక ఏదో ఈ సమాశ్రణం చేయించుకుంటే బాగా కలిసి వస్తుంది, ఈ సమాశ్రణం చేయించుకుంటే అప్పులు తీరిపోతాయి, లేదంటే బాధలు తీరిపోతాయి, లేదంటే రకరకాల కోరికలన్నీ నెరవేరుస్తాయి, ఏ సమాశ్రణం చేయించుకున్న వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు, మేము కూడా అయిపోతాయేమో, ఇలాంటి పిచ్చి పిచ్చి భావజాలాలు పెట్టుకొని దయచేసి సమాశ్రణం చేయించుకోవడం కానీ ఇతరత్ర వైష్ణవ దీక్షలు తీసుకోవడం కానీ చెయ్యకండి. ఒక రూపాన్ని మీరు బాగా ఆకర్షించి మీకు బాగా నచ్చి మీరు ఆ రూపానికి అతుక్కుపోయి నాకు ఇది మాత్రమే కావాలి, ఇంకేది అక్కర్లేదు, కష్టమో సుఖమో, లాభమో నష్టమో, స్వర్గమో నరకమో నాకు ఈ రాముడే లోకం, స్వర్గమో నరకమో నాకు ఈ కృష్ణుడే లోకం అనే స్థితికి సాధకుడు వచ్చిన తర్వాత ఆ సాధనలో ఇంకా గట్టిగా ముందుకు వెళ్ళడం కోసము అప్పుడు కావాలి సాంప్రదాయ దీక్ష. ఇది తెలుసుకోకుండా ఇష్టారాజ్యంగా సమాశ్రణాలు చేయించుకొని నియమాలు తొంగలో దొక్కేసి సమాశ్రణాలు చేయించుకొని ఏం పట్టించుకోకుండా మరలా ఫలితాలు వస్తాయండి, ఆ దేవతకు పూజండి, ఈ దేవుడికి పూజండి, అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి, అన్నీ చేస్తామండి. అన్నీ ఎందుకు చేస్తావు అంటే అందరూ ఒకటే అనండి. అందరూ ఒకటే ఏమిటంటే ఎవరో చెప్పారండి. ఆ ఎవరో చెప్పింది వినేటప్పుడు మరలా మీరు వైష్ణవ స్వాముల దగ్గరికి వెళ్ళి సమాశ్రణాలు దానికి ఒకటి మీకు పూర్తి క్లారిటీ వచ్చాకే వెళ్ళి సమాశ్రణం చేయించుకోండి, లేదా ఇతరత్ర ఏ వైష్ణవ దీక్ష ఇస్కాన్లోకి వెళ్ళి దీక్ష తీసుకోవడము ఏదైనా సరే మీకు పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత నా దారి ఇది అని మీరు నిర్ధారణ చేసుకున్నాక అప్పుడు వెళ్ళి దీక్ష తీసుకోండి. మీ ఇంటికి ఎవరైనా వెళ్ళి క్రిస్టియన్స్ మతం మార్చినట్లుగా మిమ్మల్ని ఏమైనా ప్రలోభ పెట్టి ఎవరైనా మార్చారా? మీ ఇళ్ళకి ఏమన్నా జీరస్వామిలో ఇంకొకళ్ళు వచ్చేసి మిమ్మల్ని ఏమైనా బలవంతంగా లాక్కుపోయారా? పైగా చిన్నజీయర్ స్వామి వారితే స్పష్టంగా సమాశ్రణానికి ముందు ఆరు గంటలు తయారు చేస్తారు. నేను మొన్న సమాశ్రణాలప్పుడు అక్కడ ఆశ్రమంలోనే ఉన్నాను, చాలామంది వచ్చారు, మన ఫాలోవర్స్ని కూడా నేను అక్కడ కలిశాను. ఆ టైంలో అక్కడే ఉన్నాను నేను, నా కళ్ళతో నేను చూశాను. సమాశ్రణానికి ముందు అహోబల జీరస్వామి వారు ఒక రెండు గంటలు, జీరస్వామి వారు ఒక రెండు గంటలు, వేరే ఇంకొక స్వామివారు ఇంకో రెండు గంటలు, ఆరేడు గంటలు తర్ఫీదు ఇచ్చారు. మొత్తం కూలంకషంగా చెప్పి ఈ విధమైన సా సాంప్రదాయం ఇది, ఈ విధమైన నియమాలు పాటించాలి, ఎందుకు సమాశ్రయణము. కాబట్టి తెలిసి తెలియక వచ్చిన వాళ్ళు ఎవరైనా క్లారిటీ లేని వాళ్ళు దయచేసి బయటికి వెళ్ళిపోండి అని చెప్పడం కూడా జరిగింది. చెప్పారా చెప్పలేదా? ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు సమాశ్రయణం చేయించుకున్న వాళ్ళు ఉంటే జీయర్ స్వామి వారి దగ్గర కామెంట్స్ పెట్టండి, జనాలు కూడా చూస్తారు. క్లియర్గా క్లియర్గా చెప్పి ఈ విషయం తెలియక ఏదో జరుగుతుంది అని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే దయచేసి బయటికి వెళ్ళిపోండి అని కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. కనీసం సమాశ్రయణానికి ముందు ఆరేడు గంటలు ట్రైనింగ్ ఇచ్చారు, ఆడిటోరియంలో కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చారు కదా. కాబట్టి ఏమర్థమైంది? ఈ మత మార్పిడుల్లాగా ఏదో చేసే సంఖ్యను పెంచుకునేది కాదు. ఎవరికి ఉపయోగం? ఏదో సమాశ్రయణం చేయించుకొని ఇంకో దీక్ష తీసుకొని ఆ దీక్ష నియమాలు తొంగలో దక్కేసి ఏమీ పాటించుకోకుండా బయటకు వైష్ణవులు అని చెప్పుకొని బయటకి జీయర్ స్వామి వారి పేరో ఇంకొకళ్ళ పేరో వాడేసుకొని మనం వెనక చేయాల్సినవన్నీ చేసేసి దానివలన మన ఆత్మనాశనం అవుతుంది తప్ప ఏ ప్రయోజనము లేదు. భౌతికమైన ప్రయోజనాలు ఏమైనా కలుగుతాయేమో తెలియదు కానీ ఏ విధమైన పారమార్థిక ప్రయోజనము కలగదు, కలగదు, కలగదు. నీకు ఏది ఇష్టమో, ఏ రూపం ఇష్టమో, ఒక రాముడు ఇష్టమైతే నీకు రాముడే పరమప్రాప్యము, రాముడే అందరికంటే గొప్పవాడు, రాముడికి మించింది ఏమీ లేదు, రాముడితో సమానమైంది ఏమీ లేదు, నాకు రాముడే కావాలి. ఒకవేళ రాముడి కంటే మించింది ఇంకొకటి ఏదో శక్తి ఉంది అని ఎవరైనా చెప్పినా కూడా నీవది వినకూడదు, నీకు అవసరం లేదు. రాముడి కంటే మించింది ఏదన్నా ఉన్నా కూడా నీకెందుకు? నువ్వు ప్రేమించింది రాముడిని కదా. రాముడితో సమానమైంది ఇంకో ఇంకేదో ఉందండి, ఈయన రాముడు సమానము, ఆవిడ రాముడు సమానం అని చెప్పినా కూడా వాళ్ళతో మనకేంటి? నీవేం కావాలి? నీ నువ్వు దేన్ని ప్రేమించావు? నువ్వు రాముణ్ణి ప్రేమించావు. నువ్వు దేన్ని పొందాలి? రాముణ్ణి పొందాలి. నీకు రాముడితో ఇంకొకళ్ళు సమానం అయితేనేమిటి, కాకపోతేనేమిటి? రాముడి కంటే ఇంకొకళ్ళు గొప్ప అయితేనేమిటి, కాకపోతేనేమిటి? నువ్వు పొందాలనుకున్న వస్తువు ఏమిటి? రాముడు. నీ గోళ్ళు, నీ లక్ష్యము, నీ ప్రేమ, నీ ఆకర్షణ, నీ అంకిత భావము, నీ చిత్తశుద్ధి, నీ భక్తి తత్పరత అంతా రాముడి పట్ల ఉండాలి. ఇది తెలియని వాళ్ళు ఇది అది సమానము, దీనికంటే అది గొప్ప, దానికంటే ఇది తక్కువ, ఈ శక్తి కంటే ఆ శక్తి గొప్ప, ఆ శక్తి కంటే ఇంకోటి గొప్ప, లక్ష తొంభై చెప్పినా నీవు వినకూడదు. నీ ఆచార్య పరంపరలో నీకు ఏది చెప్పారో అదే నీ వినాలి, అదే నీకు కావాలి, నీ అల్టిమేట్ గోల్ అదే. నువ్వు రాముణ్ణి పొందాలంటే ఆచార్య పరంపరలో నీకేం చెప్పారో అది చేస్తే నువ్వు రాముణ్ణి పొందుతావు. రాముడితో కొలతలు వేసుకొని రాముడి కంటే వీళ్ళు తక్కువ, రాముడి కంటే వాళ్ళు ఎక్కువ, రాముడితో వీళ్ళు సమానము, ఈ కొలతలు వేసుకుంటూ కూర్చుంటే ఎప్పటికి పొందుతావు? కాబట్టి ఇతరత్ర సాంప్రదాయాల వాళ్ళు, ఇతరత్ర మనుషులు ఎవరు ఎన్ని రకాలుగా అరిచి గీపెట్టినా కూడా నీకు వినాల్సిన అవసరం లేదు. బృందావనంలో గోపికల దృష్టాంతం కూడా చెప్తూ ఉంటారు. ఉదాహరణగా గోపికలు ఒకసారి నీళ్లు ముంచుకోవడానికి బిందెలు తీసుకొని ఆ యమునా తీరానికి వెళ్ళారట. అక్కడ నీళ్లు ముంచుకుంటున్నారు, ఏదో కృష్ణుడి గురించి పాటలు పాడుకుంటూ.
అక్కడ ఎవరో కొందరు వేదాంతులు ఆ ఒడ్డున కూర్చుని అనుష్ఠానాలు అవి చేసుకొని ఈ గోపికలు పెడుతూ ఉంటే వాళ్ళని ఊరికే పిలిచి, ఓ అమ్మాయిలు, మీరంతా అదృష్టవంతురాళ్ళు, హాయిగా యమునలో స్నానం చేసి యమునా నది జలాలు తాగే భాగ్యానికి నోచుకున్నారు. మీకు ఒక విషయం తెలుసా? కార్తీక మాసము లేదంటే మకర సంక్రమణం ఇలాంటి మాసాల్లో సాక్షాత్తు వైకుంఠంలో ఉండే శ్రీ మహావిష్ణువు, బ్రహ్మరుద్రాది దేవతలు, ఇతరత్ర దేవతలు అందరూ కూడా సూక్ష్మ రూపాలు ధరించి యమునలో స్నానం చేయడానికి వస్తారు. అట్లాంటి పరమ పవిత్రమైన యమునా నది దేవతలే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. మీరు మాత్రం రెగ్యులర్గా ఇక్కడ ఉండి ఇక్కడ స్నానాలు చేసి అక్కడ నీరు ముంచుకొని ఈ నీళ్ళే తాగి ఎంత అదృష్టవంతురాలు మీరు అని పొగిడాట. ఆ గోపికలకు ఏమీ పట్టలేదు, వాళ్ళు అవేమీ వినలేదు. ఆ వైకుంఠము లేదంటే శ్రీ మహావిష్ణువు బ్రహ్మరుద్రాది దేవతలు ఇవన్నీ మాకేం తెలుసు స్వామి, మాకేం తెలియదు పంతులు గారు. మా నందగోపుడు ఆయన కొడుకు చిన్ని కృష్ణుడు ఎప్పుడు మా కళ్ళ ముందు తిరుగుతూనే ఉంటాడు. ఆ స్వామిని చూసే అదృష్టం దక్కింది మాకు. ఇంతకు మించి మాకు వైకుంఠమో తెలియదు, ఇంతకు మించి మాకు రకరకాల లోకాలు మోక్షమో ఏమీ తెలియదు. నిరంతరం ఆ చిన్ని కృష్ణుని చూస్తూ మా మందలలో పశువులు మేపుతూ తిరుగుతూ ఉంటాడు. ఆ పశువులు మేపేటప్పటికి ధూళి ధూసరిత సేరు, ఆ నీలి సేరు మీద దుమ్ము పడిపోయి ఇంకా అందంగా కనపడుతూ ఉంటాడు. ఉంగరాల ముంగురులో ముఖం మీద వేలాడుతూ ఉంటే చిరునవ్వులు నవ్వుతూ ఆ అందాన్ని ఎప్పుడూ చూసే భాగ్యాన్ని నోచుకోవాలి మేము. అంతకు మించి మాకు ఆ వైకుంఠాలు వద్దు, గోలోకాలు వద్దు, మాకు మోక్షాలు వద్దు, మీరు చెప్పే జ్ఞానము వద్దు అని వాళ్ళ కడవలు వాళ్ళు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారట. భక్తి అంటే పరమైకాంతిక భక్తి అంటే దాన్ని అంటారు. ఇది అది సమానము, వాళ్ళు వీళ్ళు సమానము, దీనికంటే అది గొప్పది, దానికంటే ఇంకెవరో గొప్ప, మనకెందుకండి ఆ కొలతలు? నీ ఒక వస్తువుని పట్టుకున్నప్పుడు, అది నువ్వు కావాలని కోరుకున్నప్పుడు, అదే నీకు లక్ష్యంగా ఉన్నప్పుడు ఆ మార్గం చూపించే వాళ్ళ దగ్గరకు వెళ్ళావు, ఆ మార్గం తెలుసుకున్నావు, ఆ మార్గంలో పో. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని రకాలుగా అరిచినా నీ మార్గాన్ని చేరడమే నీకు జీవితంలో లక్ష్యమై ఉండాలి. సమాశ్రణం చేయించుకున్నా, ఇతరత్ర వైష్ణవ దీక్షలు తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా దాని మీద నీకు విశేషమైన ప్రేమ ఉంటే దాన్ని పొందాలి అనే కోరిక ఉన్నప్పుడు కదా నువ్వు వెళ్ళి తీసుకోవాలి. అలాంటి వాళ్ళకి ఇంకొకళ్ళు సమానమా, ఇంకొకళ్ళకి చెయ్యాలా, ఇంకొకళ్ళు గొప్ప, ఇంకొకళ్ళు తక్కువ, ఏం చెయ్యాలి, ఎవరు వరాలు ఇస్తారు, ఇన్నిటి మీద దృష్టి ఎందుకు పెడుతుంది? ఇన్నిటి మీద దృష్టి వెళ్ళే వాళ్ళకి సమాశ్రయణం ఎందుకు? కాబట్టి వీడియోలో ఎంత పెద్దదైనా నేను చెప్పేది ఒకటే, సమాశ్రయణము లేదా ఇతరత్ర వైష్ణవ దీక్షలు, ఆ దీక్ష ఎప్పుడు తీసుకోవాలి అంటే నీకు శ్రీమన్నారాయణుడు లేదా అతని అవతారాలలో ఏదో ఒక రూపం పైన విశేషమైన ప్రేమ, పిచ్చి, విశేషమైన ఆకర్షణ కలిగి నాకు ఇదే పరమ గమ్యము అనే ఒక స్థితికి నీ వచ్చినప్పుడు ఆ బాటలో సాగిపోవడానికి నీకు తర్ఫీదు లేదా శిక్షణ అవసరం. కాబట్టి ఆ బాట గురించి ఇంకా నువ్వు క్షుణ్ణంగా తెలుసుకోవడము అంటే నాలెడ్జ్ లేదా జ్ఞానము అవసరం. కాబట్టి ఆ స్థితికి వచ్చిన తర్వాత నీకు ఒక దీక్ష కావాలి, అంటే మంత్రము కావాలి. మంత్రము ద్వారా ఆ దైవాన్ని మనం పొందగలుగుతాం. మంత్రో మాత గురు పిత మంత్రం తల్లి వంటిది, మంత్రం ఇచ్చిన గురువు లేదా ఆచార్యుడు తండ్రి వంటి వాడని శాస్త్రం చెప్తుంది. కాబట్టి నీవు సమాశ్రయణం చేయించుకుని ఒక మంత్రం తీసుకున్న తర్వాత ఆ మంత్రాన్ని యథాసత నియమాలు పాటిస్తూ ప్రాణప్రదంగా సాధన చేసి ఆ మంత్రం యొక్క పరమార్థాన్ని, పరమ ప్రయోజనాన్ని పొందాలి. కూసే వాళ్ళు ఎన్నో కోస్తూ ఉంటారు, అందరికీ పూజలు చేయరు, అందరికీ చెయ్యాలి, రయం భవాలు అందరూ ఒకటే, అందరికీ చెయ్యాలి, అందరికీ చేసి ఒప్పుకునే వాళ్ళు అందరికీ చేసుకునేవంటే ఇబ్బంది ఏమీ లేదు. నీకు ఒకటి నచ్చినప్పుడు దాన్ని పొందాలని నువ్వు అనుకుంటున్నప్పుడు దాని మీదే నీ లక్ష్యం ఉండాలి, నీ దృష్టి ఉండాలి, నీ ప్రేమ ఉండాలి, నీ అంకిత భావం ఉండాలి. అలాగ నీకంటూ ఒక లక్ష్యం ఏర్పడినప్పుడు అప్పుడు వెళ్ళండి సమాశ్రయణానికి. అంతేగాని సమాశ్రయణాలు చేయించుకుంటే ఏదో మీ అప్పులు తీరి, మీ బాధలు తీరి, మీకు కలిసి వచ్చి మీకు ఏదో అయిపోయి మీకు అద్భుతాలు జరిగి మీ జీవితంలో ఆనందాలు జరిగి మీ వాస్తు సెట్ అయ్యి మీ జీవితంలో ఆయుష్ పెరిగి ఇలాంటివి ఏమీ జరగవు. ఇతరత్రా దీక్షలు కూడా అంతే. మరి రకరకాల కోరికలకి రకరకాల దేవతలు కావాలండి. మనం సంసారంలో రకరకాల కోరికలు మాకే ఉంటాయి కదా, అన్నీ అందరూ తీర్చరా అంటే అవసరం లేదు. నీవు ఎవరిని ఆశ్రయించావో ఆ పరమాత్మ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. అనన్యాశ్చింతయంతో మాం యజనాః పరిభాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమ వహామ్యహం. ఈ శ్లోకానికి సారాంశం ఏమిటి? అలాగే భగవద్గీతలో చర్మ శ్లోకం, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కూడా మూడవ మంత్రం ఏమిటది? సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి. దీన్ని నిరంతరము అనుసంధానం చేసుకోవాలి, ఎల్లవెల్లలా గుర్తుపెట్టుకోవాలని ఆచార్యులు సమాశ్రయణం అప్పుడు చెప్తారు. అన్నీ వదిలేసి నన్ను ఆశ్రయించని పరమాత్ముడు చెప్తుంటే రకరకాల కోరికలు తీరడానికి మాకు రకరకాలు చేయాలి కదండి, ఆ కోరికలు ఎవరు తీరుస్తారు అని ఆలోచన ఉన్న వాళ్ళకి ఇంకా సమాశ్రయణం దేనికి? కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే చెబుతున్నాడు, సమాశ్రయణము లేదా వైష్ణవ దీక్ష అనేది నీకు ఒక రూపం పట్ల విశేషమైన ప్రేమ ఏర్పడినప్పుడు, విడిచి ఉండలేనంత క్లోజ్నెస్, అంతటి బంధము నీకు ఆ రూపం పట్ల ఏర్పడినప్పుడు, ఈ స్వామిని రాముణ్ణో కృష్ణుణ్ణో హరినో పొందడమే నాకు లైఫ్లో పరమగమ్యము అనే స్థితి నీకు ఏర్పడినప్పుడు, ఆ లక్ష్య సాధన దిశగా నీకు శిక్షణ ఇవ్వడం కోసము అప్పుడు నీకు మంత్రము అంటే సమాశ్రయణం అవసరం. కాబట్టి ఆ స్థితి ఉన్నవాళ్ళు, ఆ విధమైన మానసిక స్థాయి లేదా భక్తి ఉన్నవాళ్ళే వెళ్ళండి సమాశ్రయణాలకి. మిమ్మల్ని ఎవరు తోలట్లేదు, వెళ్ళండి వెళ్ళండి చేయించుకోండి చేయించుకోండి అనేసి. ఎవరో మతాలు మార్చడానికి మీ ఇంటికి మతం మార్చేవాళ్ళు వచ్చినట్టు మీ ఇంటికి ఎవరు రావడం లేదు. సమాశ్రయణం చేసేటప్పుడు కూడా సమాశ్రయణానికి ముందు ఆరేడు గంటలు తర్ఫీదు శిక్షణ ఇచ్చి పొద్దున వెళ్ళి కూర్చుంటే సమాశ్రయణాలు పొద్దున్న తొమ్మిది గంటలకు ఏమో లోపలికి వెళ్ళి కూర్చుంటే ఐదు ఆరు గంటలకు అయిపోతాయి. మీకు ఎంతో ట్రైనింగ్ ఇచ్చేసి, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది కాబట్టి నచ్చని వాళ్ళు బయటకు వెళ్ళిపోండి అని బయటకు పంపించేసేసి, ఎవరైతే ఆరేడు గంటల ట్రైనింగ్ తర్వాత మేము ఈ విధంగా ఉంటాము అనే వాళ్ళు ఉంటారో వాళ్ళకు సమాశ్రయణం చేయడం జరుగుతుంది. కాబట్టి సమాశ్రయణాలకి ఆ స్థితి ఉన్న వాళ్ళు వెళ్ళండి. సమాశ్రయణం చేయించుకుంటే ఏ అద్భుతాలు జరగవు. మహిమలు మ్యాజిక్లు ఇంట్లో విభూతి రాళ్తాలు బాబా బొమ్మల్లో రాలుతూ ఉంటుంది, అట్లాంటివి ఏమీ జరగవు. పరమ ఏకాంతిక భక్తి చేయాలి. పరమ ఏకాంతిక భక్తి నీవే తప్ప ఇహం బరం బెరుగా అని గజేంద్రుడు మొక్కాడే, నీవు తప్ప నాకేదీ లేదు, నాకేమీ వద్దు, నాకు నువ్వే కావాలి. ఏ పరిస్థితిలో నరకంలో పడేస్తావో, కాలే మంటల్లో పడేస్తావో, మలమల అన్నానికి లేక మాడుస్తావో, లేకపోతే ఐశ్వర్యాలే ఇస్తావు, నువ్వేమిస్తావో ఇవ్వవో నాకు అనవసరం, నాకు నువ్వు కావాలి, నువ్వంటే నాకు ప్రేమ. దీని పరమైకాంతిక భక్తి అంటారు. ఈ స్థితికి వచ్చిన సాధకుడికి కావాల్సింది సమాశ్రయణం. వాళ్ళకి ఇంకొక దేవతలు, వాళ్ళ గొప్పతనాలు, వాళ్ళు ఇచ్చే పడతాలు, వీటి గురించిన ప్రసక్తే ఉండదు. వీటికి సంబంధించిన ఆలోచన విచారాలే ఉండవు. ఇతరత్ర నాకు రకరకాల దేవీ దేవతలు ఇష్టం అంటే ఆయా సందర్భాలను అనుసరించి అందరికీ పూజలు అవి చేసుకుంటూ ఉంటాను అనుకుని వాళ్ళు చక్కగా అందరికీ చేసుకోవచ్చు. విష్ణువు మీదో, రాముడి మీదో, కృష్ణుడి మీదో గాఢమైన అనురక్తి వచ్చేసి తను తప్ప నాకు ఇంకెవ్వరూ అక్కర్లేదు అనే స్థితికి వచ్చిన భక్తుడికి సమాశ్రయణము. అలాంటి భక్తులు పరమైకాంతిక భక్తి మాత్రమే చేస్తారు తప్ప ఇతరత్ర అన్య దేవతల పూజలు చేయడము, ఫలితాలు ఆశించడము, వ్రతాలు చేయడము, ఫలితాలు కోరడము, భయపడటము, గ్రహాలని దేనికి ఉండవు ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళకి. కాబట్టి సాంప్రదాయంలో విధి విధానాలు ఏ పరిస్థితిలో ఉన్నవారికి, ఎలాంటి సాధకులకి సాంప్రదాయము, వాళ్ళ జీవన విధానము, నియమాలు ఇవన్నీ ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇతరులను పూజించరు, రకరకాల పండుగలు చేయరు, రకరకాల గొళ్ళ చుట్టూ తిరగరు అని కామెంట్లు చేయడము చాలా తప్పు. అలాగే తెలిసి తెలియకుండా ఏవో అద్భుతాలు జరుగుతాయి కాబోలు సమాశ్రయణం చేయించుకుంటే అనేసి వెళ్ళేసేసి చేయించుకొని నియమాలు పాటించకుండా, మంత్రము తీసుకొని కూడా ఆచార్యులు నియమాలు పాటించకుండా నియమాలు తొంగలో తొక్కేసి ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిగా ప్రవర్తిస్తే మంత్రం తీసుకుని దాన్ని చెడగొట్టిన పాపం చుట్టుకుంటుంది. కాబట్టి సమాశ్రయణానికి వెళ్ళే ముందే ఆలోచించుకోండి, మిమ్మల్ని ఎవ్వరూ బలవంతం చేయడం లేదు. సమాశ్రయణానికి వెళ్ళే ముందే ఆలోచించుకోండి మీ మానసిక స్థితి ఏమిటి, లేదంటే మామూలుగానే ఇళ్లలో పూజలు చేసుకోండి. అదంటే విషయము. మీకు చాలా క్లియర్గా ఈ సబ్జెక్టు గురించి చెప్పారనే భావిస్తున్నాను. మీ అందరికీ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇంకేదైనా సందేహాలుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.